నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు మనం మార్గశిర మాసం గురించి తెలుసుకుందామండి. అసలు మార్గశిర మాసానికి ఆ పేరు ఎలా వచ్చింది, మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏమిటి?
మార్గశిర మాసం ముందుగా ఏ మాసానికైనా సరే ఆ మాసం యొక్క నామము పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్ర నామాన్ని బట్టి వస్తుంది. మృగశిర నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి మార్గశీర్ష మాసము అనేటటువంటి నామం వచ్చింది. ఇంకా తర్వాత ఈ మాసము మాసానాం మార్గశీర్షోహం అన్నాడు శ్రీకృష్ణుడు భగవద్గీత విభూతి యోగంలో. అంటే ఈ మాసాన్నే నేను అని చెప్పేశాడు ఆయన. అంటే ఈ మాసం అంతా కూడా ఆరాధించవలసినటువంటి దైవము ఎవరు అంటే విష్ణువుని ఏ రూపంగా అంటే కృష్ణుడు రూపంగా ఆరాధించాలి అని చెప్తారు. మనకి చాంద్రమాన ప్రకారంగా చూసుకుంటే మార్గశిర మాసము, అదే సౌరమాన ప్రకారంగా చూసుకుంటే ధనుర్మాసము అని. అంటే ఎలా వస్తుంది అంటే కొద్దిగా తేడా వస్తుంది. ఇప్పుడు నెల పట్టడం అంటుంటారు ధనుర్మాసం అని. ఈ అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించటం వల్ల ఈ మాసానికి ధనుర్మాసం అనేటటువంటి నామం ఉంది. అంటే మనమంతా కూడా తెలుగువారం ఆచరించేటటువంటిది ఏమిటి అంటే చాంద్రమానం ప్రకారంగా.
చాంద్రమానం.
వారు తమిళ వారు ఏ విధంగా ఆచరిస్తారు అని అంటే సౌరమానం ప్రకారంగా ఆచరిస్తారన్నమాట. ఇది మనకి ఉండేటటువంటి చిన్న వ్యత్యాసం. ఇక ఈ మాసంలో కూడా మనకి లోగడ కూడా మనం ఒకసారి అనుకున్నాము, పంచాయతన పూజలో మనకి భాద్రపద మాసంలో గణపతి, ఆశ్వీజంలో అమ్మవారు, కార్తీకంలో అయ్యవారు, అదేవిధంగా మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. ఆ తర్వాత పుష్యమాసంలోకి వెళ్ళేసరికి సూర్యనారాయణమూర్తి. ఇది పంచాయతనంలో ఏ విధంగా అయితే పంచమూర్తులు ఉంటారో ఈ పంచాయతన పూజలో ఉండే మూర్తుల్ని ఆ 5 మాసాల్లో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్కళ్ళని మనం ఆరాధిస్తాము. ఇప్పుడు మనం విష్ణువుని ఆరాధిస్తున్నాము. ఈ మాసంలో కూడా ఇప్పుడు మనకి సుబ్రహ్మణ్య షష్ఠి అనేటటువంటిది శుక్లపక్షంలో వస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే మార్గశిర శుక్లపక్షంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి అనేటటువంటి, దీన్ని సుబ్బారాయుడు షష్ఠి అని అంటూ ఉంటారు.
అవునా?
చాలామందికి సుబ్రహ్మణ్య షష్ఠి అంటే తెలియదు. మనకి గనక గ్రామాల్లో గమనిస్తే సుబ్బారాయుడు షష్ఠి అనే అంటూ ఉంటారు.
అవును.
సుబ్బారాయుడు పెళ్ళికి చూద్దాం రారండి అని పాటలు కూడా పాడుతూ ఉంటారు, జానపదాలు చూడండి. ఇక ఈ మాసంలో వచ్చేటటువంటి రోజు కూడా మనం అనుకోవాలంటే ప్రతిరోజు కూడా పర్వదినంగానే మనం భావన చేసుకోవాలి. ఇక ఏకాదశి, ఈ ఏకాదశి శుక్లపక్షంలో వచ్చేటటువంటి మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే గీతా జయంతిగా మనం జరుపుకుంటాము. అదేవిధంగా దత్త జయంతి పౌర్ణమి రోజున. ఆ తర్వాత మనకి బహుళ పక్షంలోకి వెళ్ళేసరికి అష్టమి, అనఘాష్టమి. అఘము అంటే పాపము, అనఘం అంటే పాపము లేనటువంటిది, పాపరహితమైనటువంటిది. మనకున్నటువంటి పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి అనువైన రోజుగా ఈ రోజుని చెప్తారు. ప్రతి మాసంలో వచ్చే విధంగానే సంకష్టహర చతుర్థి, మాస శివరాత్రి విధంగా మార్గశిర మాసంలో కూడా అనేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. అంటే అదే కాకుండా మనకి ఈ కార్తీక, మనకి ఆశ్వీజం కార్తీకం ఈ రెండు కూడాను శరదృతువులో వస్తే హేమంతంలోకి అడుగు పెట్టగానే వచ్చేటటువంటి మొట్టమొదటి మాసం ఈ మాసం అన్నమాట, మార్గశిర మాసం. హేమంత ఋతువులో వచ్చే మొట్టమొదటి మాసం మార్గశిర మాసం. ఈ మాసంలో అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఆహ్లాదంగా ఉంటుంది వాతావరణం అంతా కూడాను. పగలు పొద్దు తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే రోజుకి 24 గంటలే, కానీ విభజన మటుకు తేడాగా ఉంటుంది. ఉదయం అంటే మనకి సుమారుగా పొద్దున నుంచి రాత్రి వరకు చూసుకుంటే 13 గంటలు ఉంటుంది. అదే రాత్రిపూట సమయం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆ పగలు 11 గంటలు ఉంటుంది, రాత్రి 13 గంటలు ఉంటుంది. మొత్తం కలిపి 24 గంటలు అన్నమాట. అంటే దీన్ని అంటుంటారు చూడండి, చాలా పొద్దు తక్కువ కాలం రా ఇది, పగటి పొద్దు తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువ. మధ్యరాత్రిలో ఏ విషయంకో మంచినీళ్ళకో దేనికో లేచామనుకోండి, లేచినప్పుడు సమయం చూస్తే మనకి ఇంకా 2 3 అనిపించినట్టు అనిపిస్తూ ఉంటుంది. అదే వేసంకాలంలో చూస్తే అప్పుడే 5 అయిందా అనుకుంటూ ఉంటాం మనం. మనం లేచే సమయం అయిపోయిందే అనుకుంటూ ఉంటాం.
అవును.
అది పగలు పొద్దు తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువ. అంటే పగలు 11 గంటలు, రాత్రి 13 గంటలు ఉంటుంది. అందుకని పని భారంలో కూడా తేడా ఉంటుంది. అందుకని ఆహారంలో కూడా నియమాలను పెట్టారు.